నమస్తే సార్, నేను నారాయణపేట జిల్లా నుంచి గుండుమల గ్రామం సార్ మాది వచ్చేసి. మేము వచ్చేసి ల్యాండ్ గురించి వచ్చినాము. ఇది 2 టైమ్స్ రాబట్టి వీడికి ప్రజాపాలన దగ్గరికి రావడము. ఇప్పుడు అవుతుందని పని చెప్తున్నారు. సో 2 టైమ్స్ నుంచి వెళ్ళి మళ్ళీ ఇది రెండో అప్లికేషన్ వచ్చేసి మెసేజ్ వచ్చినాం సార్.
ఇంతకుముందు వచ్చిర్రా? వచ్చినప్పుడు ఏమన్నారు?
అవుతుంది పోండి అని చెప్పేసిండ్రు సార్.
ఆ!
చెప్తేనంటే ఇక వాళ్ళు కొంచెం టేకప్ చేసిండ్రు. టేకప్ చేసి మళ్ళీ ఎలక్షన్ వచ్చేసిందని మళ్ళీ డీలే పడింది. పడ్డ తర్వాత మళ్ళీ కూడా సర్వే చేసిండ్రు, మోకమీనికి పోయిండ్రు, చూసిండ్రు. చూసి అంతా చేసి మళ్ళీ లాస్ట్కి వచ్చేసరికి ఏమంటలేరు, రెస్పాన్స్ ఇవ్వడం లేదు సార్.
ఏం రెస్పాన్స్ ఇస్తలేరు?
ఏమి ఇస్తలేరు. బుక్ ఇవ్వండి సార్, మాకు ల్యాండ్ ఉంది, మేము డాక్యుమెంట్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మేము ల్యాండ్ కూడా దున్నుతున్నాం, 10-15 సంవత్సరాల నుంచి ఉన్నాము, మా తాత తమన్ నుంచి ఉన్నాము అని రెండోసారి అప్లికేషన్ పెట్టి మళ్ళీ వచ్చినాం సార్ ఇక్కడ మేము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడన్నా మమ్మల్ని గుర్తిస్తారేమని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి సార్ని మేము వేడుకుంటున్నాం సార్. సరే సార్, ఇప్పుడు ఏమైందంటే కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చిన తర్వాత మా బతుకులు మారుతాయి, ఇప్పుడన్నా మాకు అధికారం చేసి బుక్కులు ఇస్తాడని అనుకుంటున్నాం సార్. ఇప్పటికైనా కూడా అప్పటి నుంచి వెళ్ళి ఇప్పుడు అదే పరిపాలన సాగిస్తున్నాం సార్. కాంగ్రెస్ వచ్చి కూడా మాకు ఇప్పటికన్నా మా బతుకులు మారుతాయి, మా అమ్మ నాయన కష్టపడ్డ ల్యాండ్కు వాల్యూ ఉంటుంది, ఇప్పుడైనా బుక్ ఇస్తాడని అనుకుంటున్నాం సార్. ఈ ప్రభుత్వంలో నా న్యాయం జరుగుతుందా లేదా అని అనుకుంటున్నాం సార్. గట్టిగా రేవంత్ రెడ్డి సార్ మమ్మల్ని దయచేసి బుక్ ఇప్పించాలని.